నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను మీ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు పార్థు.
హాయ్.
మా పార్థు నేను చిన్న కార్యక్రమానికి వచ్చామండి. అయితే మనీ సాయంకాలానికి వెళ్ళిపోవాలి, కావ్యాన్ని స్కూల్కి పంపించి వచ్చాము. అయితే కొన్ని మన దగ్గర చామదుంపలు ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుని పట్టుకుని వెళ్దామని హార్వెస్ట్ చేసేసి చేస్తున్నాను. తర్వాత ఈ చామదుంప గురించి చాలా విషయాలు ఉన్నాయండి, ఇవి చెప్పుకుంటూ మనం హార్వెస్ట్ అయితే చేద్దామా, వచ్చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే మనం చామదుంపలండి, ఇవి ఒక దుంపజాతి మొక్కలని అనుకుంటాం, కానీ అండి ఇందులో చాలా రకాల ప్రోటీన్లు ఉన్నాయి. తర్వాత ఇది ఆకుకూర కూడా నిజమేనండి. ఇది పొట్లాలు కట్టి శనగపిండితో ఒక రెసిపీ చేస్తారు, చాలా బాగుంటుంది. మరి నేను తిన్నానే తప్ప చెయ్యలేదండి. అయితే ఇది రక్తహీనతకే మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ పప్పులో వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత టమాటా వేసి కర్రీ కూడా చేస్తారట ఆకు కాండంతో. నేనైతే మాత్రం ఎప్పుడూ పప్పులోనే వేసానండి. కూర అయితే మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చాలాసార్లు వండాను. అయితే మనం ఈ దుంపలు తయారు అవ్వాలి అనుకుంటే అన్ని ఆకుల్ని తీయకూడదండి, కొన్ని ఆకుల్ని మాత్రమే తీయాలి. మనకే ఒక 10 ఆకులు ఉన్నాయి అనుకుందామండి, 2-3 ఆకుల్ని ఆ చెట్టు నుంచి తీసుకోవాలి. అంతేకాని అన్ని ఆకుల్ని తీస్తే కింద దుంప తయారవ్వదు. తర్వాత మనమండి ఇది ఎన్ని రకాలుగా పెంచవచ్చో తెలుసా అండి. ఇదిగోనండి బ్లాక్ కవర్లో పెంచాను 2 దుంపలు, ఇయర్ రెడీ అయిపోయి. తర్వాత బ్లాక్ గిన్నెలో పెంచాను. తర్వాత చూడండి, ఇది భోజనమే చెయ్యొచ్చండి. ఆకు చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి. మొన్న కొన్ని ఆకులైతే నేను కట్ చేసేసుకుని పప్పులో వేసుకున్నానండి. చూసారా, మరి భోజనం చెయ్యొచ్చు కదండి. ఎంత ఎంత పెద్ద ఆకు ఉందో. ఇందులో కూడా మనకి రెడీ అయితే అయిపోయిందండి. మనకి ఎలా తెలుస్తుంది అంటే వ్యవసాయంలో అయితేనండి ఈ ఆకులన్నీ ఎండిపోతాయండి. ఈ ఆకులన్నీ ఎండిపోయి చెట్టు అయితే ఓడిపోతుంది. కానీ మన టెర్రస్లో అలా కాదండి. మనకి ఏమవుతుంది అంటే అండి, మనం లిక్విడ్లు వేస్తూ ఉంటాం, ఒక పక్క కంపోస్ట్లు ఇస్తూ ఉంటాం, ఎప్పుడు ఆకులు వస్తూనే ఉంటాయండి. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే పక్క నుంచి చిన్న పిలకలు వస్తాయండి. మీకు ఇగోనండి దగ్గరగా కూడా చూపిస్తాను. ఇగో చూసారా, ఇది చిన్న పిలక. ఇది చూసారా, 2 వచ్చినాయి. ఇలా వచ్చాయి అంటే మనకే ఇవి అయిపోయినాయి అని అర్థం.
ఇవి తీసేసుకుని మనీ మనం కొన్ని పిలకల్ని నాటుకుంటే చామదుంప అయితే వస్తుంది. ఈ చామదుంప అండి మనం మార్కెట్లో ఈ విత్తనం ఎలాగని కంగారు పడకండి. మన మార్కెట్లో మన కూరకు కొనుక్కున్న చామదుంపలనే ఇలా నాటుకోవచ్చు. ఒక దుంప నాటామనుకోండి, పసుపు లాగేనండి, ఒక దుంప నాటామనుకోండి ఇక మనకి అవి ఇంకా వస్తూనే ఉంటాయండి. పసుపు అయితేనండి ఉడకబెడతారు కాబట్టి పచ్చిది దొరకదు. కానీ చామదుంప, కంద, తర్వాత పెండలం ఇలాంటివన్నీ కూడానండి మనం మార్కెట్లో కొనుక్కుని ఇక్కడ వేసుకోవచ్చు. అయితే ఇంకా పెండలం అది అయితేనండి 9 నెలలు 10 నెలలు పంట అండి. కానీ చామదుంప అలా కాదు, 4 నెలల్లోనే పంట అయితే వచ్చేస్తుంది. నేను చాలా సులువుగా పెంచుతున్నానండి ఈ చామదుంపని. అయితే నేను ఎప్పటికప్పుడునండి ఇప్పుడు పెడతానండి, మరీ ఒక నెల రోజులు పోయాక మరీ ఇంకో కుండీలో తీసుకుంటాను. అన్నీ ఒకేసారి తీయనండి. ఇలా తీయటం వలన ఏమవుతుందంటే అండి మనకు ఒకేసారి పంట వచ్చేస్తుంది. అలా కాకుండా ఎప్పుడు వండుకోవాలనుకుంటే అప్పుడు నేను తీస్తూ ఉంటాను. మరి ఇంక చూద్దరు కానీ రండి దగ్గరగా. చూశారు కదండి, ఇలా వస్తాయండి బుల్లి బుల్లి ఆకులు. ఇవండి మనం ఇవి కూడా మనం ఇప్పుడు నాటుకోవచ్చు. ఈ ఆకు ఏమోనండి పప్పులో వేయచ్చు. ఇలా రెండు రకాలుగా కూడా ఉపయోగించుకుంటాను. ఇప్పుడు మనం ఈ బ్లాక్ గిన్నె ఏమీ లేదండి, మనం ప్రతి మట్టి కలిపే విధానంలోనే మనం కాస్తంత ఇసుక కలుపుకుంటామండి. అది కూడా మీకు పాత మట్టి ఉంటే ఆ ఇసుక కూడా కలిపే పని లేదు. మనకి ఎంత చక్కగా ఈ బ్లాక్ గిన్నెలో ఇంకేం కావాలండి, 50 రూపాయల గిన్నెలు 2 కొనుక్కుంటే మనకి చామదుంప రెడీ అయిపోతుంది. చూసారా, ఒకే ఒక దుంపకే. ఇంకా చాలా ఉన్నాయండి దుంపలు, ఎన్ని వచ్చాయో మీరే చూడండి. ఇలా మనీ మనం ఈ తల భాగాన్నే మనీ వేసేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీనండి. ఇలా పాదు, నువ్వు ఎప్పుడైనా తిన్నావా ఇవి? మీకు ఇంకోటి తెలుసా అండి, మనకి సేము చామదుంప ఆకులు లాంటివే మరొక చెట్టు ఉందండి. ఆ చెట్టు ఆకు కూడా మనకి చామదుంప ఆకుల్లాగే ఉంటుంది చక్కగానే. కానీ మీరు మాత్రం అది చూసి మాత్రం మనకి ఇదండి మనకు తామర ఆకులాగేనండి. ఈ నీళ్లు వేస్తే ఇలా బొట్టు బొట్టు బొట్టుగా మనకి నీటి మీద ఆడుతూ ఉంటాయండి. సేమ్ తామరకే సంబంధించిన చెట్టు అని అనుకుంటాను నేను, నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. అయితే మనం ఇలా అంతా కూడా తీసేసుకుని కొత్తగా వేసుకుందామండి. లేదు అంటే మనకే ఏమీ కాదండి, తీయకపోతే ఈ మొక్కలన్నీ వచ్చేస్తాయి. వచ్చేసి మనకు మొలకలు అయితే వస్తాయి. అది కూడా మనకేం ప్రమాదం కాదు. కాకపోతే మనకి ఈ కుండీ సరిపోదండి, అంతే. ఇలా మనం కొత్తగా తీసేసుకుని మనీ వేసుకుంటే మనీ పెరుగుతూ ఉంటాయి. ఇందులోనే మనకు అల్లం వచ్చిందండి.
ఇలా అన్నీ తీసేద్దాము. అయితే నేను ఇప్పుడు అన్నీ తీయట్లేదండి, నేను ఒక బ్లాక్ గిన్నె ఒకటి తీస్తున్నాను. ఇవన్నీ కూడా నేను తర్వాత తీస్తానండి. ఒకేసారి ఎన్ని వండుకోలేము కదండి, మనీ ఎప్పుడు వండుకుంటే అప్పుడైతే తీసుకుందాము. మనకి ఈ గిన్నెలోయే మనకి 2 కూరలు అయితే అవుతాయండి, చాలు. అవి అలానే ఉంచేస్తాను. మనం ఈ గిన్నెలోనే కొన్ని మొక్కలు అయితే వేసేసుకుందాం. ఇదండి మనకి మొఖాలు నొప్పులకి, తర్వాత చాలామంది కాళ్ళు చేతులు లాగుతున్నాయి అంటారు, రక్తహీనత లేదు అన్నవారికి చాలా బాగా పనికొస్తుందండి. ఇది కొంచెం చిన్న జిగురైతే ఉంటుంది. ఇవే మన మొఖాల గుజ్జు అయితే చేరుతుందని అంటున్నారు డాక్టర్లు. అయితే మనం ఇలాంటివి ఏమీ తినట్లేదండి. ఇప్పుడు ఎంతసేపు చికెన్లు మటన్లు తింటేనే బలం అనుకుంటున్నారు. అదేం కాదండి, మనం అన్నీ కూడా సమపాలంలోనే తినాలి. అలా తింటేనే మనకే అన్నీ కూడా సమకూరుతాయి. ఇలా మనం ఇదే మొక్కనండి మనం నాటేసుకోవచ్చు. ఈ దుంప కూడా మనకు మొలకైతే వచ్చేస్తుంది. అయితే వంటకైతే పనికిరాదండి దుంప, మనం ఈ దుంపని నాటేయచ్చు. ఇలా ప్రతి మొక్కని కూడా మనం మనకు అవసరమైన మొక్కలు వేసుకొని మన ఉపయోగకరంగా ఉన్న వాటిని పెంచుకుందామండి. మన పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్ అందిద్దాం. మీకు ఎప్పుడైనా సరేనండి ఇవి తీయలేదనుకోండి, ఇవి మొలకలు వచ్చేస్తాయి. మొలకలు వచ్చేస్తే మనకి ఇవి ఇంకా పనికిరావు. ఇలా మనకే మనం ఎంత మొక్క వచ్చేసి సమయంలోనే తీసేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇవి పచ్చివి మనకి ఎండిని కంటేనండి పచ్చివి ఇంకా టేస్ట్గా ఉంటుందండి. కోడిగుడ్లు తినేవారు ఈ గుడ్డు వేసుకుని వండుకోవచ్చు. నేను ఎప్పుడు వండాలి అనుకుంటే అప్పుడు ఒక చెట్టు తీయటం, ఆ చెట్టుని మనం ఇలా శుభ్రం చేసుకోవటం, వండేయటం ఇలానే చేస్తానండి ఎప్పటికప్పుడు. ఇవాళ అయితే నేను ఈ రెండే తీస్తున్నాను, కత్తిమావి తర్వాత తీసుకుందాం. వీటికి వేర్లు చూసారా ఎలా పోసేసుకున్నాయో. అయితే ఈ వేర్లన్నీ కూడా మనం ఇందులోనే వేసేద్దామండి. అయితే ఈ మొక్కకి ఈ వేరు కుళ్ళిపోతుందండి, మనీ మనకిది ఎరువుగా మారిపోతుంది. అలానే కొన్ని ఆకుల్ని మనం వంటగా కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ అండి మనం ఇందులో కాస్తంత ఎరువైతే వెయ్యాలండి. కొంచెం అడుగున నేను పాత మట్టి వేస్తున్నాను. తర్వాత కాస్తంత ఎరువు వేసి ఈ దుంపల్ని కలిపి పెడదామండి. ఏ మొక్కకైనా సరే బలం లేకపోతే పనికిరాదండోయ్. అలానే అల్లం అండి, మన తోటలో అక్కడక్కడ అల్లం వేసుకున్నామండి. చిన్న ఆకు వేసుకుంటే చాలండి, ఒక టీలోని మంచి స్మెల్ అయితే వస్తుంది. నేను ఏర్లు వేసేసాను కదండి, ఇప్పుడు పాత మట్టి వేసేసానండి. ఈ పాత మట్టిలో ఇసుక ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం కంపోస్ట్ వేసి ఈ దుంపలను అయితే నాటేసుకుందామండి. ఇదిగోనండి, అడుగునైతే దీనికి సంబంధించిన ఆకులు ఇలాంటి వేర్లు కూడా వేసేసుకోవచ్చు. వేర్లు అయితే వేసేసాను. ఇప్పుడు మనం కాస్తంత కంపోస్ట్ అయితే వేద్దామండి. మనం తయారు చేసిన కంపోస్ట్ ఉంది కదండి, మట్టి కంపోస్టు కలిపింది, ఇది వేసేస్తున్నాను. ఈ చెట్టు ఉంది కదండి, మనం ఈ చెట్టుని తీసేద్దామండి. ఇలా ఇరిసేసి మనం దీన్ని నాటేద్దాం. మనం వ్యవసాయంలో కూడా ఈ మొక్కలైతే వేసామండి, మనకి కాస్తున్నాయి. ఈ పట్టు మీకు తోటకు వెళ్ళినప్పుడు కొన్ని హార్వెస్ట్లు అయితే చేసుకుందాము. నేను అందుకే ఈ టెర్రస్ మీద అయితే తక్కువైతే వేస్తున్నాను. ఇలా వేసేసుకున్నామనుకోండి, మనకి ఇది 4 నెలలు పోయేసరికి మనీ మనకే రెడీ అయిపోతుంది. 50 రూపాయల గిన్నెకి కూడా ఎంత చక్కగా మనం ఈ పెంచేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు తక్కువ వేసాను కదండి మట్టి, మనకి కొంచెం కొంచెం కంపోస్ట్లు వేసుకుంటూ దీన్ని నింపేయచ్చు. అంతేనండి, ఎంత సులువుగా మనం దీన్ని పెంచడం కూడా చాలా సులువండి. అన్నిటితో మాత్రమే నేను వేస్తాను, దీనికంటే వేరే కేర్ ఏమీ తీసుకోను. కానీ ఈ ఆకులు మనకి వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా రక్తహీనతతో బాధపడేవారు వీటి ఆకుని వంటగా చేసుకుని తినండి. ఫ్రై కంటే మనకే పులుసు, ఇలా టమాటా వేసుకుని పులుసు కానీ లేదా పప్పులో కానీ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. నేనైతేనండి ఇవి ఇన్నైతే తీసుకున్నాను. ఇంకా మనకి ఇంకా ఉన్నాయి, తర్వాత మరోసారి తీసుకుందాము. నాకు ఇవే 2 కూరలు అవుతాయి. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వండుకోవటానికే కదా మన గార్డెన్ ఉన్నదే. ఇక కొన్ని బీరకాయలు ఉన్నాయండి, అవి కూడా కోద్దాం. అయితే ఉన్నాయండి, కోసేద్దామా? ఎంత పెద్ద పెద్ద అయినాయో. నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి అమ్మో పట్టుకుంటేనే తెగిపోయింది చూసారా. ఇది ఆల్రెడీ ఇరిగిపోయిందండి. అంటే అదిగో చాలా సున్నితమండి, దీన్ని కట్ చేసి అంత పని అయితే లేదు. ఇలా పట్టుకుంటే ముసుగులోకి ఇరిగిపోతుంది. వచ్చేసరికి అండి ఎంత తొందరగా పెరుగుతాయని అనుకోలేదండి. కాకపోతే ఇది ఇంకా పెరుగుతుంది. అయితే నేనైతే కోసేస్తున్నాను. ఇక అన్నీ కూర అవ్వాలి కదండి మరి. భలే ఉన్నాయి కదా, ఎంత బాగుందో కదా.
రండి, ఆ పక్కన ఒకటి ఉంది కొద్దాం. మా పాద్దుకండి బీరకాయ చెట్లు ఎక్కడ ఉన్నాయో చూపించమంటున్నాడండి. ఇదిగోనండి, ఇదిగోరా పాద్దు. బీరకాయ చెట్లు ఉండవు, పాదు ఉంటుంది. బీరకాయ చెట్టు ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడండి మా పాద్దు. ఇదిగో పాద్దు, బీరకాయ పాదు, చెట్టు కాదు. కొత్తవా బీరకాయ? కొద్దిగానండి, ఇక్కడే ఉందో కాయ, నీ చేత కోయంతాను. కాయ కోస్తాడటండి. లాగు అమ్మ, చూసారా ఎంత కంగారో. చూపించు మరి కోసిన కాయ, అంత దగ్గరికి వెళ్తే కనిపించదు. ఇదిగోనండి మా పాద్దు కోసిన కాయ. ఇంకోటి ఉంది పాద్దు, ఇక్కడ ఉంది. నేను పీటేస్తాను, ఎక్కు ఎక్కు కొయ్యి. చూడండి మా పాద్దు తిప్పలో ఎలా లాగేస్తున్నాడో. బాగుందా పాద్దు కాయ? నీకు ఇష్టమేనా బీరకాయ కూర? కాదా? ఏమేస్తే తింటావు బీరకాయ? శనగపప్పు వేస్తే తింటావు కదా. మా పాద్దు శనగపప్పు వేస్తే తింటాడండి బీరకాయ కూర. నేను వండుతాను.
లావుగా ఉంది,
మన బీరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి తెలుసా. తింటావా?
లావుగా ఉంది.
లావుగా ఉందా? ఎన్ని కాయలు ఉన్నాయో చూసావా? ఎన్ని కాయలు మీకే వేసి అందులో వేసి. ఇంకో కాయ ఉంది మరి, కోస్తావా?
ఆగు,
పెట్టేసుకుని కొస్తావా? చూడండి మా పార్దుకి ఎన్ని కష్టాలు వచ్చినాయో. అలాగే పర్వాలే, ఏం కాదు. చాలా సున్నితంగా ఉంటుందండి కాయ. చూపించు అమ్మ, ఎన్ని కాయలు ఉన్నాయో చూపించు. మా పాద్దు వేళ మూడు కాయలు కోసాడండి.
వదులు.
ఇది నేను కోసా. ఏ కాయలు కోసా నువ్వు చూపించు.
ఇది ఇది
ఇది నేను కోసా.
ఇది.
3 కాయలు కోసాడు, నేను 2 కాయలు కోసా. అమ్మో బాగున్నాయా? వేసి పట్టుకో నడు. బాయ్ చెప్పే మన వాళ్ళకి అందరికీ.
బాయ్ ఫ్రెండ్స్,
మీకు అడ్వాన్స్గా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మా చిన్ని కృష్ణుడు మీకు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాడు. నువ్వు చెప్తావు నాన్న కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
క్రిస్మస్ మీ శుభాకాంక్షలు.
దండం పెట్టాలి కృష్ణుడికి, కృష్ణయ్యకు. ఓకే. ఇది మామిడి అల్లం అండి. మనం ఇప్పుడు కావాలంటే కూడా ఒక మొక్క తీసుకుని మామిడి అల్లాన్ని అయితే పచ్చడి చేసుకోవచ్చు. అలానే మనం ఇప్పుడు వేసిన చామదుంప ఇక్కడ వేసానండి. అలానే ఇక్కడేమో అల్లం అండి. వర్షాలకి అల్లం చెట్లు అయితే నీరు ఎక్కువైపోయి ఇలా అయిపోయిందండి. మనీ మనం కాస్తంత పైన మట్టి వేద్దాము, మనకే సెట్ అయిపోతుంది. ఇలా మనం ఇక్కడైతే మాత్రం 50 రూపాయల గిన్నెలనే వాడామండి అన్నిటికీ కూడా. ఇదిగోనండి బ్లాక్ కవర్లో వేసింది. నేను బ్లాక్ కవర్ని అయితే ఖాళీ చేసేసానండి. మనం ఈ బకెట్లో వేసేసాను. ఇదైతే తీయలేదు, ఎందుకంటే మొన్నే వేసానండి ఇవి, అందుకే ఇవి తీయలేదు.
అందులోది ఇందులోది కలిపి నేను రెండాటిల్లో తీర్థం జరిగిందండి. ఈ మట్టి మనం మనీ కంపోస్ట్ చేసుకుందాం. ఇలా పెరుగుతుందండి మట్టి నాకు ఎప్పటికప్పుడు. ఇవే కాదండి, మన తోటలో దుంపజాతి చాలా ఉన్నవండి. అందులో ఈ బ్లాక్ పసుపు అండి. నేను ఇది నర్సరీ నుంచి తెచ్చాను, చాలా బాగా వస్తుంది. ఉన్నది ఆ గిన్నెలో చూసారా, ఈ గిన్నెలో కూడా పసుపు చాలా బాగా పెరిగింది. మనకి ఇక్కడ కూడా పసుపు మన వీడియోలో చూపించాను కదండి, ఇలా ఉంది. మనం దీంట్లో కొన్ని చెర్రీ టమాటాలు ఉన్నాయండి, వీటిని కోద్దాము. ఈ పసుపు మొక్కల్లో ఇవి ఇలా వేసాను కానండి, ఇది కరెక్ట్ అయితే కాదు. కానీ ఈ టమాటా చెట్లు ఇంకా తీసేయచ్చండి. మనం కొంత కాసాక పక్కకైతే తీసేద్దాము. ఈ పసుపు అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను ఒక్కసారి కంపోస్ట్లో అయితే ఇచ్చాను. అలానే మన తోటలో నాకు కంద కూడా చాలా బాగా పెరిగిందండి. ఒక్కొక్క గొడుగు ఎంత ఉందో చూడండి, మీకు ఎంత పొడుగు ఉందో మీకు చూపిస్తాను ఉండండి. నేను దగ్గరికి వెళ్ళి ఈ గొడుగు చూసారా, కంద మనం వేసింది బ్లాక్ కవర్లో ఎంత ఉందండి, 4 అడుగులు ఉందండి. మనం తోటలో కూడా ఉంది, అయినా సరే నేను ఇలా వేశాను. చక్కగా ఈ ఎల్లో కలర్ వచ్చిందంటే మాత్రం ఇది హార్వెస్ట్ చేసేసుకోవచ్చండి. ఎంత బలంగా వచ్చిందో చూడండి బ్లాక్ కవర్లో. ప్రతి కవర్లు కూడానండి మనం స్టాండ్ అయితే అమర్చుకోవాలండి. అందుకే ఎన్ని వేసుకోగలిగినా స్టాండ్లో అమర్చుకోగలిగితేనే బ్లాక్ కవర్లు అయితే వాడాలి. చెర్రీ టమాటాలు కోయటం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ రంగు రాకుండానే కాయలనైతే కోసేసా. చూసారా, ఆకుకూరగా పప్పులోకి, తర్వాత పులుసులోకి, తర్వాత ఫ్రై కానీ పచ్చడి కానీ, ఇలా టమాటాలు లేదా ఈ టమాటా ఈ ఆకుకూర కూడా వండొచ్చటండి. నేనైతే ట్రై చేయలేదు, మీరు ఎవరైనా వండితే మాత్రం నాకు కొంచెం కామెంట్లో తెలియజేయండి, నేను చేస్తాను. చక్కగా మన ఇంటి కూరగాయలు రుచి చూస్తే మనం చక్కగా పండించుకోవచ్చు కదా. దీని టేస్ట్ అయితే అమృతంలా ఉంటుందండి. ఎంతోమంది ఈ కూరలు వండాక దీని కష్టమే పోతుంది. మనం ఇలా అవసరమైనవన్నీ కూడా పండించుకుందామండి. చాలా హ్యాపీ కదా. ఇలా నేనైతే ఈరోజు కోసుకున్న ఈ కూరగాయలు మనీ రేపు కొన్ని కోసుకుందాం. ఇలా మనకు అవసరమైనవి మాత్రమే నేనైతే పండించుకుంటున్నానండి. ములక్కాయలు అయితే చాలా బాగున్నాయి. మరి ఇంకా 4 రోజుల్లో కోసుకోవచ్చు. చూశారు కదండి, మనం ఇలా బీరకాయలు అయితేనండి చాలా బాగున్నాయి. ఏమనుకున్నాయో ఏటో మాకు కోతులు అయితే కనికరం అయితే చూపించాయి. మనం ఈ కూరగాయల్ని ఆకుకూరల్ని హ్యాపీగా వంట అయితే చేసుకోవచ్చు. ఇవాళ వీడియో ఇదేనండి. మీకు నచ్చిందా? నేనైతే చాలా హ్యాపీ అయ్యాను. ఎందుకు అంటే అండి, ఈ టమాటా నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానండి. మనం అబ్బా చాలా పులపండి. మా చిన్నతనాన్ని టమాటా తోటకి వెళ్తే అండి, తోట మయా నుంచి నడిచి వెళ్ళేవాళ్ళమండి అత్తాలింటికాడ. అప్పుడండి ఇలాంటి సైజు కాయల్ని కోసుకుని తినేవాళ్ళం మేము. కానీ అవి తీయగా ఉండేవి, ఇవి బాగా పుల్లగా ఉన్నాయండి. పప్పులో చింతపండు అయితే వేసుకోక్కర్లేదు. ఇదేనండి ఇవాళ వీడియో. చామదుంపలు అయితే నాకు చాలా బాగా సంపూర్తిగా మనకి ఉన్నాయండి. తోటలో కూడా చాలా ఉన్నవి, ఓసారి వెళ్ళి కోసుకుందాము. నాకు ఇవే 2 కూరలు అయితే అవుతాయండి. మనకి మనీ ఇంకా కొన్ని ఇంకో 2 చెట్లు ఉన్నాయండి, ఇంకొక మడిలో కూడా ఉన్నవి, మనం ఇంకొకసారి కోసుకుందాము. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారా మా తోటలోని ఇంత చక్కటి కాయలు కాస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం తెలియజేస్తారు కదా. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖ్నోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్ తల్లులు.